విద్యాభ్యాసం పూర్తి వారి అన్నగారి దగ్గర ఉండి ఇలా రోజులు గడుస్తూ ఉండగా కాలం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరం అక్టోబర్ నెల ఇరవయవ తేదీ వచ్చింది. ఆ ఇరవయవ తేదీ ప్రపంచంలోనే ఒక అద్భుతమైనటువంటి విశేషాన్ని పాఠశాలకు వెళ్ళినటువంటి సత్యనారాయణ రాజు అనే వారు ఆ రోజు పాఠశాలకు వెళ్ళిన కొద్ది క్షణాల్లోనే కాను నా భక్తులు నన్ను పిలుచుచున్నారు అని ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రకటన ఇచ్చారు ఆయన. వదిన గారు వచ్చారు. ఏం జరిగింది నాయన, ఏం జరిగింది అంటే, నా భక్తులు నా కోసం చూస్తున్నారు, నేను వచ్చిన పని ప్రారంభించవలసిన సమయం ఆసన్నమైంది అని చెప్పి వారి ఇంటి నుండి ఎదురుగా వచ్చి ఎదురుగా ఉన్న తోటలో కూర్చుంటే అక్కడ బాబాజీకి
జయ గురు జయ గురు సాయి రామ్. బ్రహ్మ విష్ణు శివ సాయి రామ్. పరబ్రహ్మ రూప సాయి మాత పితా గురు సాయి రామ్.
ప్రశాంతి నిలయానికి ఇట్లాగే ప్రతి సంవత్సరము భక్తి యాత్ర పేరుతో ఒకసారి.